మన ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం ఏంటంటే నేను మంచి వాటర్ పాయింట్ పెట్టడం జరిగింది ఈ ప్రాంతంలో. అయితే ఎండాకాలం వస్తుంది కాబట్టి ఆ ఎండాకాలం నీళ్లు ఏ విధంగా భూమిలో ఇంకిపోతుంటాయి, పైన పొరలలో ఇంకి లోపల పొరలలో ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూద్దాం. ఇగో ఈ భూమి లోపల వచ్చేసి ఈ విధంగా మనం బోర్ వేస్తాం కదా, వేసినప్పుడు ఈ విధంగా భూమి లోపల నుంచి ఇది భూమి లోపల పొర అనమాట. ఈ గుట్ట ఈ విధంగా ఉంటుంది. ఒక భూమిలో నలభై యాభై ఫీట్లు, కొన్ని చోట్ల డెబ్బై నుంచి వంద ఫీట్ల తర్వాత ఇలాంటి బండ వస్తుంది. బండ వచ్చినప్పుడు ఆ బండలో ఇగో ఇలాంటి మొత్తం ఇట్లా గ్యాప్ ఉంటుంది. మనం బోర్ వేస్తాం కదా, వేసినప్పుడు భూమిలో నుంచి పైనుంచి నీళ్ళన్నీ ఇంకేసి ఇట్లా ఈ ఈ రంధ్రాలలో నుంచి ఇట్లా బోరు పొక్క ఎక్కడైతే వేస్తామో మనము అక్కడికి ఇట్లా రావడం జరుగుతుంది. ఈ పైనుంచి ఇట్లా పారుతుంది చూడండి, ఇంకో ఇట్లా పారి ఇది ఆ పైన భూమి లెవెల్ అది. ఈ లోపలికి భూమికి సొరంగం లోపలికి వెళ్ళే లోపు ఇక ఈ విధంగా ఇట్లా రావడం జరుగుతుంది. వర్షాకాలం వర్షాలు పడతాయి కదా, పడ్డప్పుడు పైన పొరలు ఎండిపోతాయి, లోపటి పొరలు నీళ్లు ఈ విధంగా రావడం జరుగుతుంది. అందుకే పైన పొరలలో ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పటి నుంచి మన ఛానల్లో మనం ప్రచారం చేసేది ఏంటంటే ఒకటి ఆహారం గురించి, రెండు వాటర్ గురించి మాత్రమే మన ఛానల్లో ఇప్పటి నుంచి ప్రసారం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను చెప్తున్నా, నీళ్లు ఎండాకాలం వచ్చింది, నీళ్ళ కొరత ఏర్పడుతుంది కాబట్టి ముఖ్యంగా నీళ్ళ గురించి మన వీడియోలు ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. నేను ఇక్కడ ఇక్కడ ఇప్పుడే పక్కనే చూపిద్దామని వచ్చాను. ఈ పక్క ప్లాట్లో ఇప్పుడు ఒక బోర్ పాయింట్ పెడతాను, దయచేసి ప్రతి ఒక్కరు చూడండి. బోర్ పాయింట్ పెడుతున్నాను, ఈ రోజే బోర్ వేయడం జరుగుతుంది. ఆ బోర్ కూడా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు లైవ్గా చూపిస్తాను, ప్రతి ఒక్కరు చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. వీళ్ళు నా దగ్గర పందెం కాయడం జరిగింది. వాళ్ళ నుండి నీళ్ళు చాలా లోపల పడతాయి, lakha rupayalu మీకు మాకు పందెం అని చెప్పాను. నేను మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల యాభై మధ్యలో నీళ్ళు పడతాయని నేను చెప్పాను. వాళ్ళుండి అంతకాదు రెండు వేల ఫీట్లు పోవాలి, అంతా గుట్టల ఏరియా అని చెప్పి అంటున్నారు. నేను ఒప్పుకోవట్లేదు, నేను పెట్టే పాయింట్ వేరే ఉంటుంది చూడండి అని చేసి చెప్పాను. ఇప్పుడు మీ అందరికీ బోర్ పాయింట్ పెట్టడం జరుగుతుంది. ప్లాట్కి వెళ్దాం పదండి. మన అదృష్టవశాత్తు టెంకాయ కూడా తీసుకొని రాలేదు, కట్టె నాకు కాలు రెండు ఉన్నాయి. ఈ విధంగా కూడా చూస్తాను. ఇక పై పొరలు ఎండిపోయినప్పుడు ఇట్లా ఇగో ఇట్లా ఉంటాయి గ్యాప్స్. ఈ గ్యాప్స్లో నుంచి మనకి నీళ్ళు వస్తాయి. పై పొరలు ఎండిపోయినప్పుడు లోపల పొరలలో కూడా ఈ విధంగానే పొరలు పొరలు ఉండడం జరుగుతుంది భూమిలో. ఈ పక్క పాట ప్లాట్లు వచ్చేసి ఈ ప్లాట్లో అక్కడ ఈశాన్యం అక్కడ ఉంది. మనం వచ్చేసి ఈ ప్లాట్లో నీళ్లు చూడడం జరిగింది.
ఇక్కడ ఇక్కడ మార్కు చేశాము. ఇక్కడ చెప్పాను కదా వాళ్ళకి నీళ్ళు పడతాయని చెప్పేసి ఇంతకుముందుకే చూశాను. ఒకసారి ఇందాక మన వీడియోలో చూపించలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాము. ఆల్రెడీ ఇక్కడ పాయింట్ చూసి పెట్టాము కాబట్టి ఇప్పుడు ఇక్కడ లైవ్ ఈరోజు జరుగుతుంది. కావాలంటే అందరికి చూపిస్తాను, మన వీడియోలో చూడండి. దయచేసి ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, ఎండాకాలం కాబట్టి నీళ్ళ గురించి ఏమన్నా సమస్య ఉన్నట్టయితే మనకి లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను నేను, నీళ్ళ గురించి మాత్రం మీరు బాధపడద్దు. ఎక్కడ ఉన్నా ఏ విధంగా ఉన్నా నేను సహాయం చేయడానికి మీ అందరికి సిద్ధంగా ఉన్నాను. ప్రతి క్షణం నన్ను సంప్రదించండి. మన ఛానల్లోకి వచ్చి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తే పది మందికి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని చేతులెత్తి నేను అడుక్కుంటున్నాను, దయచేసి సబ్స్క్రైబ్ చేయమని నేను కోరుకుంటూ, ఇంకా మన వీడియో బోర్ పాయింట్ ఏ విధంగా పెట్టాము, నీళ్లు ఏ విధంగా వస్తాయని నేను చెప్పాను. ఎందుకంటే నాకు కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా నమ్మాలా ప్రతి ఒక్కరూ. మనం గట్టిగా మన మైండ్లో పెట్టుకొని నమ్మామంటే ఖచ్చితంగా తీరుతుంది. వంద లోపల పడే నీళ్లు యాభై లోపలనే పడిపోతాయి. మనం నమ్మకుండా తొంభై తొమ్మిది మంది చెప్పిన మాటలే మన ఇండియాలో వింటారు. ఒకరు నిజం చెప్పి తొంభై తొమ్మిది మంది అబద్ధాలు, తొంభై తొమ్మిది మంది నిజాలు చెప్పి ఒకరు అబద్ధం చెప్తే అబద్ధం చెప్పిన వెంటనే అందరు వెళ్ళిపోతారు, నిజాలు చెప్పిన నమ్మరు. కాబట్టి దయచేసి నేను అడుగుతున్నాను, నా మీద ప్రతి ఒక్కరు నమ్మకం పెట్టండి. నేను ఈరోజు ఇప్పుడు బోర్ పాయింట్ వేపిస్తున్నాను. ఆ బోరు వేపించిన తర్వాత మొత్తం మన మన వీడియో మొత్తం మన ఛానల్లో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చూడండి.
మస్తు అమ్మ నీళ్ళు.
ఐదు ఇంచులు నీళ్లున్నాయి. ఫోన్ ఒకటి చూద్దాం. ఏ అజీ కావు కేసింగ్ పగులుతుంది మరి నీళ్ళ దెబ్బకి. చూద్దాం. ఏడు వందల ముప్పై ఐదు లాస్ట్కి ఇక.